ఓలా ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's World. ఇవాళ వీడియోలో ఒక quick lunch box recipe చూపిస్తాను. ఇదైతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది, క్విక్గా చేసేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ టేస్టీగా కూడా కుదురుతుంది. ఇక్కడ చేయబోయే ఈ రెసిపీని కుక్కర్ని యూస్ చేసి చేస్తున్నాం. కుక్కర్ని యూస్ చేస్తున్నా సరే మనకి మెతుకు అనేది విడివిడిగా చక్కగా వస్తుంది. కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. So let's get started. ముందుగా ఒక బౌల్లో బాస్మతి రైస్ని ఒక గ్లాస్ వరకు తీసుకొని దీన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసి ఇప్పుడు వాటర్ వేసి ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టుకున్నా. అలానే ఒక చిన్న బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు సోయా చంక్స్ని నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద సైజ్ సోయా చంక్స్ని యూస్ చేస్తున్నాను. ఒక 10-15 మినిట్స్ నానబెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు గీని వేసి ఇందులో ముందుగా కాస్త జీడిపప్పును వేసి ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకున్నా. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్, కావాలంటే చేయొచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదే కుక్కర్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇప్పుడు బిర్యానీ ఆకు, చెక్క, ఒక 5 మిరియాలు, స్టార్ అనైస్, 2 యాలకులు, ఒక 2 లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసి కాస్త సాట్ చేసుకొని ఇప్పుడు ఇందులోని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పిల్లల కోసమని నేను ఇక్కడ 2 మాత్రమే యాడ్ చేశానండి. మీరు మీ స్పైస్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి దీన్ని కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఒకసారి ఆనియన్స్ అనేవి బాగా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్ వరకు క్యారెట్ ముక్కల్ని అలానే గ్రీన్ పీస్ని వేసి ఒక 2 నిమిషాల పాటు ఇట్లా సాట్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు సాట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి సోయా చంక్స్ని, వీటిని ఇలా స్క్వీజ్ చేస్తూ మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి ఇలా సోయా చంక్స్ అన్నిటిని వేసేసుకొని అలానే ఒక టీ స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోని కాస్త కొత్తిమీరని పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. నిమిషం పాటు ఇవన్నీ ఇలా సాట్ చేసుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా నానబెట్టిన రైస్ని మాత్రం వేసేసుకున్నాక ఒకసారి అంతటా బాగా మిక్స్ అయ్యేలాగా నెమ్మదిగా కలుపుకొని, అంటే ఇది ఆల్రెడీ నానబెట్టిన రైస్ కదా, సో ఈజీగా బ్రేక్ అయిపోతుంది. సో నిదానంగా నెమ్మదిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి మనం 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇదే మీరు సోనా మసూరి రైస్ యూజ్ చేసినట్లుగానైతే ఒక గ్లాస్ రైస్కి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. ఒకసారి వాటర్ని యాడ్ చేసేసాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి అంతటా బాగా కలిపేసుకుందాం. ఒకసారి మనం ఈ విధంగా కలిపేసుకున్నాక కాసేపటికి మనకి ఉడుకు అన్నది ఈ విధంగా వస్తుంది.
ఒకసారి ఈ విధంగా ఉడకన్నది వచ్చింది అంటే ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉండి ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పూర్తిగా ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేసి ఒకసారి ప్రెషర్ పోతుంది కదా, అప్పుడు లిడ్ని ఓపెన్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఓపెన్గా ఉంచేసాము అంటే ఇప్పుడు మెతుకు అనేది విడివిడిగా చక్కగా వస్తుంది. స్టార్టింగ్లో వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పుని, అది కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇక్కడ కుక్కర్ మూత తీసిన వెంటనే సర్వ్ చేయకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసామంటే చక్కగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు చూస్తే కనుక మనకి మెతుకు అనేది విడివిడిగా చక్కగా వస్తుంది. ఇక్కడ నేను సింపుల్గా సోయా చంక్స్ని, క్యారెట్ని, గ్రీన్ పీస్ని యూస్ చేసి చేశాను. మీరు కావాలి అని అంటే బీన్స్ని, కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ lunch box recipe మీకు నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.